శ్రీ సమ్మక్క సారక్క జాతర మేడారం గురించి ప్రసంగిస్తున్న మంత్రివర్యులు సీతక్క.
గంగారం మండలం నుంచి సమ్మక్క భర్త అయినటువంటి పగిడిద్దరాజు మరి పూజారుల ద్వారా వారు బయలుదేరడం జరిగింది. ఈరోజు నైటు లక్ష్మీపురం దగ్గర, గోవిందరావుపేట మండలంలోని లక్ష్మీపురం దగ్గర ఆ పూజారులు పగిడిద్దరాజుతోటి అక్కడ మరి నైట్ హాల్ట్ చేసి రేపు పొద్దున బయలుదేరి రేపు ఈ టైం వరకు మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా అసలైన ఘట్టం రేపటి నుంచి మొదలు కాబోతుంది. రెండు సంవత్సరాలకు ఒకసారి ఎదురు చూసేటువంటి సమ్మక్క సారలమ్మ జాతర రేపు అంటే బుధవారం ఇరవై ఒకటో తారీఖు నుంచి మొదలు కాబోతుంది. రేపు ఉదయం ఏటూరు నాగారం మండలంలో కలిగినటువంటి కొండాయి గ్రామం నుంచి మరి గోవిందరాజులు బయలుదేరుతారు. అదేవిధంగా రేపు సాయంత్రం మరి ఈ టైంకు ఇక్కడ పక్కనే ఉన్నటువంటి కన్నెపల్లిలో కొలువుదీరినటువంటి సారలమ్మ కన్నెపల్లి నుంచి ఇక్కడికి రాబోతున్నారు. ఈ ముగ్గురు దేవుళ్ళు పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ వారి వారి వంశస్థులు వారిని అత్యంత నిష్ఠతో, పవిత్రతతో, ఆదివాసీ సాంప్రదాయాలతో మరి తీసుకొచ్చి గ్రామంలో ఉన్నటువంటి ఇంకొక గుడిలో అన్ని దేవతలు కలిసి మళ్ళీ గద్దెల మీదకి రేపు సాయంత్రం ఐదు ఆరు గంటల మధ్య గద్దెల మీదకి రాబోతున్నటువంటి ఈ మహోత్సవానికి, ఈ మహాజాతరకు, ఈ మహాఘట్టానికి అశేషంగా లక్షలాదిగా భక్తులు బస్సుల ద్వారా, ప్రైవేట్ వెహికల్స్ ద్వారా, ఎడ్ల బండ్ల ద్వారా, మరి ఎట్లా వీలైతే అట్లా ఏ దారి అయితే ఆ దారిలో ఈ యొక్క ప్రాంతానికి ఇప్పటికే లక్షలాది మంది భక్తులు చేరుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మహాఘట్టం రేపటి నుంచి ఇరవై ఒకటో తారీఖు నాడు సాయంత్రం ఈ టైంకు పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ గద్దెల మీదకి ఎక్కబోతున్నారు. ఇరవై రెండో తారీఖు నాడు మరి చిలకల గుట్ట నుంచి తల్లి సమ్మక్క, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, మేము ఇతర అధికారులు, ఆదివాసీ పూజారులు, యువకులు, మీరు, మేము అందరం కలిసి మరి సమ్మక్కకు గౌరవ వందనంగా ఎస్పీ గారి చేతుల మీదుగా గాల్లోకి తుపాకీతో కాల్పులు జరిపించి గౌరవ వందనం తర్వాత సమ్మక్క వనంలో నుంచి, చిలకల గుట్టలో నుంచి జనంతో నిండి ఉండేటువంటి ఈ గద్దెల మీదకి ఎక్కబోతున్నారు.
అంటే బేస్తవారం సాయంత్రం నుంచి శనివారం సాయంత్రం వరకు, అంటే ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం వరకు నలుగురు దేవుళ్ళు జనంలో ఉంటారు. ఆ తర్వాత సాయంత్రము సాటర్డే ఈవినింగ్ మళ్ళీ తిరిగి వనప్రవేశం వారిని చేయడం జరుగుతుంది. ఇది.